ప్రజాస్వామ్యాన్ని తుంగలో తొక్కిన బీజేపీ ప్రభుత్వాన్ని తొందరనే రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము.
ఇటు మాట్లాడు, ఇక్కడ మాట్లాడు. నేను ఉంటారా? నేను లేవను రా.
కాంగ్రెస్ సభ్యులతో సహా ఇండియా కూటమిలో ఉన్న 146 మంది ఎంపీలను సస్పెండ్ చేస్తూ వాళ్లను పార్లమెంట్ నుంచి బయటికి తోలిచ్చి చట్టాలను ఏకగ్రీవంగా వాళ్ళ సొంతం కొరకు ఉపయోగించుకున్న బీజేపీ ప్రభుత్వానికి తొందరలో ప్రజలు బుద్ధి చెప్పబోతా ఉన్నారని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నారు.
కాదు బే, నేను లేవను. వాళ్ళు ప్రెస్ మాట్లాడి వాళ్ళు.
ఇక్కడ మనం చూసినాం, రాష్ట్రంలో కానివ్వండి, కేంద్రంలో కానివ్వండి, ప్రజాస్వామ్యం అనేదే లేదు. తెలంగాణలో ప్రజాస్వామ్యం లేకపోతే ప్రజలు ఏం చేశారో అనేది మన కళ్ళ ముందర కనబడతా ఉంది. అంటే మొన్న ఎన్నికలలో ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకొని కేసీఆర్ గారు వారి ప్రభుత్వం తీసుకున్న సందర్భంలో ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పినారో రాబోయే కాలంలో ఏప్రిల్ మే లోపల జరిగే పార్లమెంట్ ఎన్నికలలో కూడా ఇండియా కూటమికి అదే విధంగా ప్రజలు బీజేపీ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా, అదే విధంగా ఇండియా కూటమికి భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
నమస్తే. నేను ధర్నాలు మళ్ళీ చేస్తా అంటారు.
ప్రజాస్వామ్యాన్ని కూరీ చేస్తా ఉంది బీజేపీ పార్టీ, అదే విధంగా ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ. ప్రజాస్వామ్యం అంటే ప్రతి ఒక్కరు స్వేచ్ఛగా వాళ్ళు మాట్లాడే తత్వం ఉన్న ప్రజాస్వామ్యం లోపల ఒకేరు మాటలే వినాలి, వేరే వాళ్ళు వింటే అణగదొక్కుతామనే విధంగా బీజేపీ ప్రభుత్వం కానీ బీజేపీ పార్టీ కానీ అనుసరిస్తుంది. కాబట్టి దానికి నిరసనగా మా ఏఐసిసి ఈ రోజు పిలిపించిన మేరకు మహబూబ్ నగర్ జిల్లా వాసుల మొత్తం ఇక్కడ తెలంగాణ కూడల్లో ఈ రోజు నిరసన కార్యక్రమాలు తెలియజేస్తా ఉన్నాము. ఈ విధంగా మరి ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చాలా తీసుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన జిల్లా నుంచి వచ్చిన ప్రతి కార్యకర్తకు, నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.